గోవింద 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 గోవింద. హలో ఎవ్రీవన్, ఇది వైజాగ్లో ఉన్న ఇది వై వైకుంఠగిరి టెంపుల్ అండి. తిరుపతి కంటే ఎత్తైన కొండలో కడుతున్నారు ఈ టెంపుల్. నిజంగా ఒక్కసారైనా మనం చూడాల్సిన టెంపుల్ అండి ఇది. ఒక్కసారైనా చూడాలి, అంత బాగుంది. చూసారా పొగమంచు ఎలా వెళ్ళిపోతుందో. అందుకే నేను లైవ్ ఆన్ చేశాను అనమాట, మీ అందరికీ ఒకసారి దీన్ని చూపిద్దామని చెప్పి. మీరు కంపల్సరీ వైజాగ్ రండి, ఈ టెంపుల్ విజిట్ చేయండి. ఒక రోజు ఉండేలా. ఇది తిరు మనకి వైజాగ్లో ఎత్తైన మీద ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి, వైకుంఠగిరి టెంపుల్. చాలా చాలా బాగుంటుందండి. క్లైమేట్ అయితే చాలా బాగుంది. పొగ అలా వెళ్ళిపోతుంది అనమాట. చూసారా టెంపుల్ అండి ఇది. కొత్త ఇప్పుడే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కంపల్సరీ ఎవరైనా సరే వైజాగ్ వస్తే దీన్ని విజిట్ చేసే వెళ్ళండి. వన్ డే ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. ఇక్కడ చాలా చాలా ఎత్తైన ప్రదేశంలో ఉంది. థౌజండ్ టెన్ ఫీట్స్ పైన ఉందన్నమాట ఇది. అంటే తిరుపతి కొండ కంటే పైన ఉంది టెంపుల్ కడుతున్నారు. చూసారా, నాకు సిగ్నల్ కొంచెం తక్కువ ఉండడం వల్ల మధ్య మధ్య బ్రేక్ అవుతుంది. ఈ టెంపుల్ మాత్రం కంపల్సరీ వైజాగ్ వస్తే మాత్రం విజిట్ చేసే వెళ్ళండి, చాలా బాగుంది. సరే, చుట్టూర చుట్టూర కొండలేనండి. అసలు ఏమి మొత్తం అంతా ట్రైబల్సే ఉంటారు. ఇంకా అంటే మనం ఇంచుమించు ఒక పది కొండలు ఎక్కితేనే మన ఈ టెంపుల్కి వస్తాం అనమాట. చూసారా, చాలా ఎత్తైన ప్రదేశంలో ఉన్నాం మనము. పొగమంచుతో నిండిపోయి ఉంది చుట్టూరా. మాకైతే కాదు, అంత మంచు పట్టేసింది అనమాట. మబ్బు మబ్బులు పట్టేసింది. చాలా బాగుంది.
అందుకనే నేను మీకు అందరికీ చూపించాలని చెప్పి లైవ్ అనేది ఆన్ చేశాను. సిగ్నల్స్ అనేవి కొంచెం తక్కువగా ఉన్నాయి. ఇంకా చూపిస్తాను చూడండి మీకు. ఇది